హనుమంతుని జననం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ ధర్మములో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడే ఆంజనేయుడు. హనుమాన్, బజరంగ బలి, మారుతి, అంజనీసుతుడు వంటి వాయునందనుడు అనే పేర్లతో, కేసరీనందనుడు అంటూ ఇలా వివిధ పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాలలో కూడా హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరంటూ ఉండదు. ఇక ప్రాచీన కాలంలో ఒక వానర జాతి ఉండేది. ఆ వానర జాతి వారు మనుషుల్లాగానే నాగరికత కలిగి పట్టణాల్లో జీవించేవారు, పెళ్ళిళ్ళు చేసుకొని సంసారాన్ని కొనసాగించేవారు. వారిలో కొందరు వేదాలు, పురాణాలు చదువుకున్న మహాపండితులు కూడా ఉండేవారు. మనుషులకు మించిన శక్తి యుక్తులు వారి సొంతము. వారికి ప్రత్యేకతలు ఏమిటంటే వెనుక ఒక తోక ఉండేది. సభ్యత సంస్కారం కలిగిన వానరులకు ఒక రాజు కూడా ఉండేటివాడు. అంటే పేరుకు వానరులైన మేధస్సులో మనుషులకు తీసిపోని జాతి అది. అటువంటి జాతిలో జన్మిస్తాడు హనుమంతుడు. అందుకే అతడు వానరముఖం కలిగి ఉంటాడు. దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో మరికొంత వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ శ్రీరాముడు కొలువై ఉంటాడో, ఎక్కడ ఆయన నామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఆయన మించిన భక్తుడు లేదంటూ రామచంద్రుడు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్న భాగ్యశాలి హనుమంతుడు. అలాంటి హనుమంతుడి జన్మ వృత్తాంతము కాస్త వివరంగా తెలుసుకుందాం. ఒకసారి దేవలోకంలో ఇంద్రాది దేవతలు కొలువు తీరి ఉండగా పుంజికస్థల అనే అప్సరస బృహస్పతితో పరిహాసమాడబోయింది. ఆమె చేష్టలకు ఆగ్రహించిన బృహస్పతి భూలోకాన వానరశ్రీగా జన్మించమని శపిస్తాడు. తీవ్రమైన ఆందోళనకు లోనై ఆమె శాప విమోచనమును ఇవ్వమంటూ కన్నీళ్లతో ప్రాధేయపడుతుంది. కారణ జన్ముడైన వానర వీనుడికి జన్మనిచ్చిన తర్వాత ఆమె తిరిగి దేవలోకానికి చేరుకోవచ్చునంటూ ఆయన అనుగ్రహిస్తాడు. దాంతో పుంజికస్థల భూలోకాన అంజనాదేవిగా జన్మించి కాలక్రమంలో కేసరి అనే వానరుణ్ణి వివాహమాడుతుంది. శాప విమోచనార్థము తనకు వీరుడైనటువంటి పుత్రుణ్ణి ప్రసాదించమంటూ ఆమె వాయుదేవుణ్ణి శివుణ్ణి ప్రార్థిస్తుంది. ఇక హనుమంతుని యొక్క పూర్తి కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఈ నేపథ్యంలో రాక్షస సంహారం కష్టతరంగా మారడంతో పరమేశ్వరుడు అంశతో జన్మించిన వాడు వలనే అది సాధ్యమని బ్రహ్మ విష్ణు భావిస్తాడు. అయితే పరమశివుడు వీర్యశక్తిని పార్వతీదేవి భరించలేకపోవడంతో వాయుదేవుడు ద్వారా దాన్ని స్వీకరించిన అంజనాదేవి గర్భం దాలుస్తుంది. అలా శివాంశ సంభూతుడైన హనుమంతుడు వైశాఖ దశమి రోజున అంజనాదేవి గర్భాన జన్మిస్తాడు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున కూడా హనుమాన్ జయంతి వేడుకను జరుపుకోవడం తెలంగాణలో ఒక ఆచారంగా కూడా మారింది. ఇక తల్లి ఆలనా పాలనలో పెరుగుతున్న హనుమంతుడు ఆకాశంలో సూర్యుడిని చూసి దాన్ని తినే పండుగా భావించి కోసుకురావాలన్న ఉద్దేశంతో ఆకాశ మార్గాన బయలుదేరుతాడు. ఇక ఆయన చూసిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని విసురుతాడు. దాని దాటికి తట్టుకోలేక అక్కడి నుంచి కింద పడిపోయిన హనుమంతుడు ఎడమ దవడకి గాయం కావడంతో స్పృహ కోల్పోతాడు. దాంతో దేవతలందరూ అక్కడ చేరుకొని హనుమంతుణ్ణి చిరంజీవిగా ఉండాలని ఆశీర్వదిస్తారు. వాయుదేవుడు వేడుకొనగా అలా దేవతల నుంచి వరాలు పొందిన హనుమంతుడు అల్లరి చేష్టలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇక దాంతో ఎవరినైనా గుర్తు చేస్తే తప్ప అతనికి శక్తి అంతయు తెలియకుండా ఉండేలా సప్తఋషులు కూడా శపిస్తారు. సూర్య భగవానుని ఆగ్రహంతో సకల విద్యలు అభ్యసించిన హనుమంతుడు రామాయణానికి ఒక నిండుతనాన్ని తీసుకువచ్చాడు. సుగ్రీవునిలో కదలిక తీసుకువచ్చి అతని సైన్యానికి ముందుకు నడిపించడంలోనూ, లంకలో ఉన్న సీతమ్మ వారి ఆచూకీ తెలుసుకోవడంలోనూ, వారధి నిర్మించడంలోనూ, యుద్ధరంగాన లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని పర్వతాన్ని పెకిలించి తీసుకురావడంలోనూ హనుమంతుడు కీలకమైన పాత్రను పోషిస్తాడు. అందుకే హనుమంతుడు లేని రామాయణం అసలు ఊహించుకోలేము. హనుమత్ ఆరాధన. ఇక త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడికి శ్రీ మహావిష్ణు తన సహాయ సహకారాలను అందించాడు. అందువలనే లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు రామావతారం దాల్చినప్పుడు శివుడు ఆంజనేయ స్వామిగా అవతరించి రావణ సంహారానికి తన సహాయ సహకారాలను అందించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అంటే సాక్షాత్తు హనుమంతుడు శివుడే అని అర్థం. ఇక దుష్ట గ్రహాలను తరిమి కొట్టి ఆయురారోగ్యాలను ప్రసాదించే హనుమంతుణ్ణి పిల్లల నుంచి పెద్దల వరకు అంతా ఎంతో ఇష్టపడతారు. ఇక ప్రతి ఊరిలో రామాలయం ఉంటుంది. ఆయనతో పాటే హనుమంతుడు కూడా అందుబాటులో ఉంటాడు. అందువలన ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఊరిలో ఆయనకు ప్రదక్షిణలు చేయడం, ఆకు పూజలు చేయడము, ఆయనకు ఇష్టమైన వడమాలలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున ఆంజనేయ స్వామి దండకం, హనుమాన్ చాలీసా చదవడము ఉత్తమ ఫలితాలను ఇస్తుందని చెబుతారు మన పురాణాలు మనకు వివరిస్తున్నాయి. ఇక హనుమాన్ జయంతి రోజు ఏం చేయాలో కూడా వివరంగా తెలుసుకుందాం. తప్పకుండా ఆ రోజు హనుమాన్ చాలీసాను, దండకాన్ని, హనుమాన్ భజనలు తప్పకుండా చేస్తారు. ఇక ఆ రోజు ఎంతో ఘనంగా హనుమంతుని ప్రత్యేకమైన అభిషేకాలతో, అర్చనలతో ప్రత్యేకమైన పూజలు చేస్తారు.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాస్తకాంజలిం బాష్పీవార పరిపూర్ణలోచనం మారుతీ నమతాం రాక్షసాంతకం అంటారే. ఎక్కడెక్కడ శ్రీరామ సంకీర్తన జరుగునో అక్కడక్కడ మారుతి ఆనంద బాష్పములు నిండిన కళ్ళతో చేతులతో తలపై జోడించి నాట్యం చేస్తూ ఉండును అని శ్రీ ఆంజనేయ స్వామి వారి జన్మదినం చైత్రశుక్ల పౌర్ణమి రోజున జరిగింది. ఈ రోజున హనుమత్ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనము, రామనామ జపము చేస్తారు. ఇక ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక దినములు ఏమిటంటే శనివారం, మంగళవారం, ఇక గురువారం. పురాణ కథ ప్రకారం ఒక్కసారి శని ఆంజనేయ స్వామి తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతన్ని తలక్రిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను తాను భక్తుల్ని ఎప్పుడు పీడించవద్దని శని మాట ఇచ్చిన తరువాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏండ్ల శని దోషమున్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి ఏలినాటి దోషాల నుంచి విముక్తి, శని బాధల నుంచి, శనిదేవుని దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇక ఇతరులు మంగళ గురు శనివారాల్లో ఏ రోజైనా స్వామిని పూజ చేసుకోవచ్చు. ఇక రాహు దోషాల నుంచి కూడా విముక్తి పొందాలంటే తప్పకుండా మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని తప్పకుండా పూజిస్తే రాహుకేతు దోషాలు కూడా తొలగుతాయని మన పురాణాలు చెప్తున్నాయి.